భారతీయ రైల్వే అనుబంధ సంస్థ అయిన irctc ఆధ్వర్యంలో జ్యోతిర్లింగ దర్శనయాత్ర భారత్ గౌరవ్ టూరిస్టు రైలును విజయవాడ నుండి నడుపుతున్నట్లు IRCTC area manager M Raja తెలిపారు. ఆగస్టు 17 నుండి ఆగస్టు 28వ తేదీ వరకు 12 రోజుల పాటు జ్యోతిర్లింగ దర్శన యాత్ర సాగుతుందని చెప్పారు. ఉజ్జయిని, ద్వారకా, సోమనాథ్, పూణే, నాసిక్, ఔరంగాబాద్లలో యాత్ర కొనసాగుతుందని చెప్పారు. స్లీపర్ క్లాస్ ఒక వ్యక్తికి 20,590 రూపాయలుగా, థర్డ్ ఏసీ 33,015 రూపాయలుగా మరియు సెకండ్ ఏసీ 43,355 రూపాయలుగా టికెట్ ధరలు రూపొందించామని చెప్పారు. ఇందులో భాగంగా ఈ రైలులో train journey, night stay, washing change కొరకు హోటల్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేయబడుతుంది. ఇందులో ప్రతి కోచ్కి ఒక ఎస్కార్ట్ మరియు సెక్యూరిటీ ప్రొవైడ్ చేయబడుతుంది. పూర్తి వివరాల కోసం 9281030714 మరియు 9281495848 నెంబర్లకు సంప్రదించాలని కోరారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎల్టీసీ సౌకర్యాన్ని వినియోగించుకోవాలని కోరారు. మరిన్ని విజయవాడలోని irctc కార్యాలయంలో వివరాలను తెలుసుకోవచ్చని IRCTC area manager Raja, supervisor Prasad తెలిపారు.
irctc సంస్థ ద్వారా భారత్ గౌరవ్ టూరిస్ట్ రైలు ఈ నెల ఆగస్టు 17వ తారీఖున విజయవాడ నుండి నడపడం జరుగుతుందండి. ఈ రైలు సప్త జ్యోతిర్లింగ యాత్ర, 7 జ్యోతిర్లింగాల్ని దర్శించుకోవడానికి ఒక మంచి అవకాశంగా చెప్తున్నాము. ఈ రైల్లో స్లీపర్ క్లాస్, థర్డ్ ఏసీ మరియు సెకండ్ ఏసీ అకామిడేషన్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే ఈ ట్రైన్లో నిర్ణీత ధర స్లీపర్ క్లాస్కు 20,000, థర్డ్ ఏసీకి 33,000 మరియు సెకండ్ ఏసీకి 43,000గా నిర్ణయించడం జరిగింది. ఈ కాస్ట్లో total transportation, accommodation and local transport అన్నీ కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. అలాగే ఈ 7 జ్యోతిర్లింగాలు ఏమిటంటే ఉజ్జయిని, మహాకాళేశ్వర్ మరియు ఓంకారేశ్వర్, అలాగే ద్వారకాలో నాగేశ్వర్ అండ్ సోమనాథ్లో సోమనాథ్, పూణే భీమశంకర్, నాసిక్లో త్రయంబకేశ్వర్ అండ్ ఔరంగాబాద్లో ఘృష్ణేశ్వర్. ఈ 7 జ్యోతిర్లింగాల్ని దర్శించుకోవడానికి ఇది ఎంతో సౌలభ్యంగా ఉంటుంది. దీనికి సంబంధించిన టికెట్లు IRCTC tourism website www.irctctourism.comలో కానీ, లేదంటే విజయవాడలో ఉన్న irctc ఏరియా ఆఫీస్లో కానీ డైరెక్ట్గా వచ్చి కానీ టికెట్స్ని పొందవచ్చు.
దీంతోపాటు రేపు 4వ తారీఖున సౌత్ ఇండియా టూర్ కూడా మరొకటి ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. అది సికింద్రాబాద్లో బయలుదేరి విజయవాడ, Ongole, నెల్లూరు మీదుగా సౌత్ ఇండియా టూర్ కూడా నిర్వహించడం జరుగుతుంది. దీంతోపాటు సెప్టెంబర్ 1వ తారీఖున పూరి, గయా, వారణాసి, అయోధ్య మరియు ప్రయాగరాజులకు పుణ్యక్షేత్ర యాత్ర రైలు మరొక ప్రత్యేక రైలు కూడా నడపడం జరుగుతుంది. వీటిలన్నిటి వివరాలను కూడా మీరు irctc వెబ్సైట్లో తెలుసుకోవచ్చు. అలాగే బుకింగ్స్ కూడా ఆన్లైన్లో కూడా చేయొచ్చు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ.